అయిపోయింది ఇక.
అందులో మీరు కూడా మా వాళ్ళకి ఎక్కువ ఉండాలి, అప్పుడైతే నేను సిగ్నేచర్ చేస్తాను అని చెప్పేసి అని కొంతమంది బయట మాట్లాడారు సార్, దానికి ఏమంటారు?
తప్పది, తప్పది, తప్పది.
తప్పు.
మా వాళ్ళు ఎవరు ఎవరు ఉంటారు?
అంటే మీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని ముందు చూసుకుందామని చెప్పేసి అని.
తప్పమ్మా, తప్పది, తప్పు.
ఓకే.
ఐదు రెండేళ్ళు సీనియారిటీ కూడా లేదు, ఎనిమిదో నంబర్ ఉంటుంది ఒక ఆయనది.
ఓకే.
అధ్యక్షుని ఆఫీసులో పనిచేసే ఆయన ఎనిమిదో నంబర్ ఉంటుంది.
ఓకే.
ఎట్లుంటుంది మరి? నేనేం చేసినట్టు?
సో మీరు సిక్స్ మెన్ కమిటీలో ఒక సభ్యుడిగా ఉన్నారు. ఈ జర్నలిస్టులు అందరికీ కూడా అంటే ఇల్లులు రాలేదు ఇల్లులు రాలేదని పాపం ఎంతమంది, ఇప్పుడు మన యోగి బ్రదర్ని చూసుకుంటే నేను చూసాను ఆ వీడియోలో అక్కడ ఉన్నప్పుడు, అంటే సొంత ఇల్లు లేకపోయినా కూడా మా ప్రెస్ క్లబ్ అనేది మేము ఒక కుటుంబ సభ్యులుగా ఇది చేస్తాము అని చెప్పేసి ఆ వీడియోలో కూడా ఒక వీడియో మీరు చూసాను నేను. మేమున్నాము, మేము హక్కును చేర్చుకుంటాము. సో ఇలా అర్ధంతరంగా చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక ప్రెస్ క్లబ్ అనేది వాళ్ళ తరపున వాళ్ళకి అండగా మేము ఉంటాము అని చెప్పేసి అని కూడా అద్భుతంగా మాట్లాడారు మీరు అప్పుడు. సో ఎందుకు అంటే చాలామంది కూడా కొంతమంది సొంతిల్లు లేక, అద్దెలు కట్టుకోలేక, స్కూల్ ఫీజులు పిల్లలు కట్టుకోలేక, ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేక కొంతమంది సూసైడ్ చేసుకోవడము, కొంతమంది అకారణంగా ఆరోగ్య సమస్యలతోటి చనిపోవడము, ఇలాంటివన్నీ అవుతున్నాయి. అట్లాంటిది ఇంతవరకు కూడా ప్రెస్ క్లబ్లో వాళ్ళకి ఎందుకు జాగలు ఇప్పించలేకపోతున్నారు?
ఇండ్ల స్థలాలకి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇండ్ల స్థలాలకి ప్రెస్ క్లబ్కి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
ఇది యూనియన్, ట్రేడ్ యూనియన్గా ఇండ్ల స్థలాలు సంపాదించే బాధ్యత ట్రేడ్ యూనియన్లో.
ఓకే.
ఈవెన్ హైదరాబాద్లో కూడా ఒక సొసైటీ ఏర్పాటు చేసింది యూనియనే, అప్పుడు ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజే. ఆ తర్వాత వన్ ఫోర్ త్రీ వచ్చి వాళ్ళు అప్పుడు క్రాంత్ అన్న వీళ్ళు వీళ్ళు అటు శ్రీనివాసరెడ్డి సార్, అమర్ సార్ వీళ్ళంతా అప్పుడు మొదటి నుంచి ఉండి యూనియన్లే పర్యవేక్షిస్తాయి. ఇవన్నీ యూనియన్ల బాధ్యత, ట్రేడ్ యూనియన్ బాధ్యత, ప్రెస్ క్లబ్ కాదు. కాకపోతే ఇక్కడ మీరు అన్నట్టు సిక్స్ మెన్ కమిటీ ఏంటంటే ఫస్ట్ మేమే ఏర్పడ్డాం. ఏర్పడ్డ తర్వాత ప్రెస్ క్లబ్ వాళ్ళు మేము కూడా ఉంటాం, మనకు ఒక వేదిక ఉండాలి.
ఓకే.
ఇదే దయాసాగర్ చెప్పింది, ఒక వేదిక ఉండాలి కదా, మనం కూడా ప్రెస్ క్లబ్ వాళ్ళని తీసుకుందామంటే అప్పుడు అధ్యక్ష కార్యదర్శులను తీసుకొని మేము నలుగురం తీ ఉన్నాం. ఉండి దాంట్లో ఆరుగురం మొత్తం పనిచేసినాం. నేను కన్వీనర్ని. లిస్టు తీసుకున్నాం, లిస్టు తయారు చేసినాం, దాదాపుగా తయారైంది. ఈలోపు లిస్టు తయారవుతున్నటువంటి క్రమంలో ఏమైందంటే Sanjay Khanna జ chief justice of supreme court, ఆయన గతంలో ఇచ్చిన chief justice of supreme court N V Ramana sir ఇచ్చినటువంటి తీర్పు, ఇంటరిమ్ తీర్పుకి అగెనెస్ట్గా జర్నలిస్టులు ఎలైట్ గ్రూప్లో ఉన్నారు, వీళ్లకు ఇండ్లు ప్రభుత్వ స్థలాలు ఇవ్వడం కుదరదు అనేది ఆయన తీర్పు ఇచ్చడంతో ఆగిపోయింది.
Okay. ఓకే. ఓకే.